విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చిట్టినగర్ మండలంలో 48వ డివిజన్ ప్రభాస్ యోజనలో భాగంగా గత 2 రోజులుగా 46, 47 డివిజన్లో పర్యటించడం జరిగిందని చిట్టినగర్ మండలం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు నాగలక్ష్మి అన్నారు. శనివారం సొరంగం ఏరియాలో 48వ డివిజన్లో చిట్టినగర్ మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ ఆధ్వర్యంలో చిట్టినగర్ మండల ఇన్ఛార్జ్ ముఖ్య అతిథి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు నాగలక్ష్మి పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభాస్ యోజనలో భాగంగా ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ కార్యక్రమం ద్వారా ప్రజలకు చేరువై మనం వాడే ప్రతి వస్తువు కూడా స్వదేశీ అయి ఉండాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఆమె అన్నారు. మనం ఏ వస్తువులు వాడినా అది స్వదేశీ వస్తువు అయితే మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతుందని ప్రజలకు వివరించడం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు చిట్ట చివర ప్రజల వరకు కూడా పథకాలు అందే విధంగా ప్రజలు అవగాహన కల్పించే దిశగా కృషి చేశామని ఆమె తెలిపారు. ప్రజలు ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులను పశ్చిమ శాసనసభ్యులు యలమంచిలి సుజనా చౌదరి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే దిశగా కృషి చేస్తామని ఆమె తెలిపారు. డ్రైనేజ్ సమస్య, వాటర్ పైప్ లైన్ లీకేజ్, వితంతులకు పెన్షన్, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు, చెట్లు పెరిగినవి పలు అంశాలపై పర్యటన చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో దుర్గగుడి ట్రస్ట్ బోర్డు నంబర్ అవారు బుల్లబ్బాయి, చిట్టినగర్ మండల జనరల్ సెక్రటరీ మరడాన జేజుబాబు, శివరాత్రి శ్రీను, కొరగంజి మాధవ, ఈ హనుమంతరావు, చొక్కర పాపారావు, బాయిన శంకర్, అనుపోజు అప్లాచారి, రాయన ప్రవీణ్ కుమార్ తదితరులు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాతరం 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 ఇతరం ఆతరం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివి మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పివి మాధవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుజనా చౌదరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొడ్డు నాగలక్ష్మి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బొడ్డు నాగలక్ష్మి గారి నాయకత్వం. ఆత్మనిర్భర్ భారత్, స్వయం సమృద్ధి భారత్లో భాగంగా ఈరోజు మనకి ప్రవాసులో భాగంగా
విజయవాడ పశ్చిమ శాసన సభ్యులు సుజనా చౌదరి ఆదేశాల మేరకు ఆత్మనిర్భర్ సంకల్ప అభియానం, అలాగే ఈరోజు ఈ 48వ డివిజన్లో మాకు 46, 47 డివిజన్లో మన కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల కారణంగా మాకు ఇన్ఛార్జ్ చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు నాగలక్ష్మి గారిని మరి 46, 47 డివిజన్ పర్యటన 2 రోజుల క్రితం జరిగిపోయింది. మరి ఈరోజు ఉదయాన్నే 5:30 కాంచి ఇప్పుడు 11 దాకా మాతో పాటు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు నాగలక్ష్మి గారు డివిజన్లపై సమస్యలు చాలా ఉన్నాయి. అవన్నీ మన సుజనా చౌదరి వరకు మన సమస్య పరిష్కరించాము. దానికి కంప్లైంట్ అదే డ్రైనేజీ సమస్య కానీ, వాటర్ పైప్ లైన్ సమస్య కానీ, మరి అలాగే స్వచ్ఛ భారత్, మరి కొండపైన ఉన్నటువంటి చెట్లు బాగా పెరిగిపోవడం జరిగింది. చుట్టుపక్కల అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్ అన్ని మనం రాష్ట్ర నాయకుల ద్వారా తెలియపరచడం జరిగింది. మరి ఆ సమస్యలన్నీ కూడా తెలియపరుస్తారు. దానిలో భాగంగా ఈరోజు మా పర్యటన చేయడం చాలా సంతోషదాయకం. అలాగే ఇప్పుడు బొడ్డు నాగలక్ష్మి గారు మాట్లాడతారని కోరుకుంటున్నాం.
ప్రవాస్ యోజనలో నా భాగంగా నాకు చిట్టినగర్ మండలాన్ని ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రవాస్ అయిపోయిన తర్వాత కూడా ఈ రోజు మండలాధ్యక్షులు అలాగే స్థానికంగా ఉన్న సభ్యులు అందరూ కోరిక మేరకు ప్రతి డివిజన్ లో ఎవరు పిలిచినా కూడా నేను ఉంటాను, నేను వస్తాను, ఆ సమస్యని స్థానిక అధికారులకు తెలియజేసి దాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ప్రతిదీ పరిష్కరిద్దామని చెప్పి ఇంటింటికి వెళ్ళి ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ అని స్టిక్కర్ని వాడి వాళ్ళ యొక్క పేర్లు అవన్నీ తీసుకొని స్వదేశీ వస్తువులు వాడితే మన భారతదేశం ఒక జీడిపి ఏ స్థాయికి వస్తుంది, ఇప్పుడున్న స్థాయి ఏంటి, మీరు పేస్ట్ వాడినా, టూత్ పేస్ట్ వాడినా, ఏది వాడినా కూడా, టీ పొడి వాడినా కూడా ఇది ఏ కంపెనీది, ఎక్కడిది, భారతదేశంలో తయారైందే వాడమని చెప్పి వాళ్ళకి తెలిసే భాషలో స్వదేశీ వస్తువులు వాడమని చెప్పడం జరిగింది. ఏదైతే మన భారతదేశంలో కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారు ఇచ్చే పథకాలు అంత్యోదయ ఎక్కడైతే చిట్ట చివరి వరకు ఆ పథకాలు అందాలని చెప్పి మేము ఆ కార్యక్రమం భాగంగా కూడా ఉన్న పథకాల వరకు ఈ శ్రమ్ కార్డు, ఆభా కార్డు, ఏదైతే పోస్ట్ ఆఫీసుల్లో వచ్చే పథకాల గురించి, బ్యాంకులో ఇన్సూరెన్స్ గురించి, ప్రతి ఒక్క దాని గురించి అవేర్నెస్ తేవటం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మేము బ్యాంక్ వెళ్ళి నిజంగా మాకు తెలియదమ్మా, మేము నమోదు చేసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే చేరువ ప్రతి ఒక్కరికి కూడా చేరువ అయ్యే విధంగా చేరువ మరి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పథకాలతో పాటు వాళ్ళకున్న హక్కుల గురించి కూడా చెప్పడం జరిగింది. చాలా మంది చెప్పారు, మా భర్త మమ్మల్ని చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయారండి, వాళ్ళకి ఎలాగా వాళ్ళకి పెన్షన్ రావాలి అనేది చాలా మందికి దగ్గర దగ్గర ఇప్పుడు తిరిగిన ఒక రోడ్లోనే 9 మంది జరగడం జరిగింది. దీని గురించి ఎమ్మెల్యే గారిని అడిగి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఏమన్నా ఎన్ఓసి తీసుకొని వాళ్ళకి ఏమన్నా పెన్షన్ ఇచ్చే మార్గంగా కూడా ఆ సమస్యను పరిష్కరిస్తాము. డ్రైనేజ్, చెట్లు, మొక్కలు, ఆ వాటర్ ట్యాంక్ అయితే పైన ఉంది, దానికి కూడా ఎక్కి చూసాము. అక్కడ లీకేజ్ వలన ఈ గృహలోకి నీళ్లు వస్తున్నాయి, గుహ గనక డ్యామేజ్ అవుతుంది కాబట్టి అది కూడా వీడియో తీసి ఎమ్మెల్యే కార్యాలయానికి పంపడం జరిగింది. ప్రతి ఒక్క సమస్య ఎమ్మెల్యే గారు చేర్చి తీరుస్తారు. మొన్న కూడా కలిసినప్పుడు మాకు పనులు తీసుకురండి అన్నారు. ఈ పనులన్నీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి అన్ని పనులు కూడా మేము చేపిస్తామని చెప్పి ప్రజలందరికీ మాట ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమానికి వచ్చిన మండల అధ్యక్షులు, ఈ టీం కి ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు ఇలాగే తిరిగి సమస్యలు తీసుకురండి, మనం పరిష్కరిద్దాము, పరిష్కార దిశగా మనం ముందుకెళ్దామని చెప్తూ పార్టీ కూడా ఈ ఆదేశాలు ఇచ్చింది. ఇదే కంటిన్యూ చేస్తూ నిత్యం ప్రజల్లో ఉంటే గనక, ప్రజల సమస్యలు తీరిస్తే గనక మళ్ళీ ఎప్పుడు తిరిగినా ఇక్కడ బీజేపీ వస్తుందని చెప్పి నొక్కి వక్కానిస్తున్నాము. కాబట్టి మమ్మల్ని చూసుకొని కూటమి నాయకులు కూడా వారు వారు పనులు మానుకొని కొంచెం రోజుకి పార్టీకి ఒక 2 గంటలు ఇస్తే కూడా బాగుంటుందని చెప్పి కోరటం జరుగుతుంది. ఏది జరిగినా ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారిని ఉపయోగించుకోండి, పని ప్రజలకి పనులు చేపించండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నామండి. భారత్ మాతాకి భారత్
ప్రతి ఇంటా స్వదేశీ, ప్రతి ఇంట స్వదేశీ, ప్రతి ఇంట స్వదేశీ.
స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ.
Like, subscribe and press the bell icon for new updates.